అనపర్తి మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మతితప్పి మాట్లాడుతున్నారని అనపర్తి బ్రాందీ షాప్ యజమానులు ఆరోపించారు. అనపర్తి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో బ్రాందీ షాప్ యజమానులు మాట్లాడుతూ ప్రస్తుత ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి తాము ఒక్క పైసా కూడా చెల్లించలేదని స్పష్టం చేశారు. సత్తి సూర్యనారాయణ రెడ్డి మాటిమాటికి బ్రాందీ షాపులపై పడుతున్నారని, తాము ఏదో కల్తీ మద్యం విక్రయిస్తున్నట్లు ఆరోపిస్తున్నారని, అది వాస్తవం కాదని అన్నారు. సత్తి సూర్యనారాయణ రెడ్డికి దమ్ముంటే తమ వద్ద ఒక కల్తీ మద్యం బాటిలైనా పట్టుకోవాలని సవాల్ విసిరారు. సమావేశంలో పలువురు బ్రాందీ షాప్ యజమానులు పాల్గొన్నారు.
అండి, ఈ మధ్యకాలంలోని అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు అదే పనిగా ఒక వీడియో చేయడం, అది వాట్సాప్లోను ఫేస్బుక్లోను షేర్ చేయడం. అందులో ముఖ్యంగా అనపర్తిలో బెల్ట్ షాపులు, ఆ బెల్ట్ షాపుల వల్ల నేను ఎవరన్నా ఒక వ్యక్తి నా గురించి ఏదో మాట్లాడాడు, ఏం పీకుతాడో పీక్కోమన్నాడో పీకి చూపించాను అన్నది ఒకటి. రెండు, బెల్ట్ షాపుల్లో కల్తీ మద్యం అమ్ముతున్నారు, అంటే నాన్ డ్యూటిఫైడ్ అమ్ముతున్నారు అన్నది ఒకటి. మూడు, బ్రాంతి షాపుల్లో ఎమ్మెల్యే గారు డబ్బులు ఇచ్చారు అని గతంలో కూడా ఆయన దీని గురించి వివరం చెప్పడం జరిగింది. దాని గురించి బ్రాంతి షాపు యజమాని వివరం ఇవ్వడం జరిగింది. రీసెంట్గా ఒక యజమాని పిలుచుకుని సూర్యనారాయణ రెడ్డి గారు మాట్లాడారు. ఏమని, మీ బ్రాంతి షాపు నుంచి ఎమ్మెల్యే గారికి ఏమైనా డబ్బులు ఇచ్చారా లేదా అని. ఆయన చాలా క్లియర్గా చెప్పారు, ఎమ్మెల్యే గారు అడగనో లేదు, మేము ఏమనో లేదు అని చెప్పి క్లియర్గా చెప్పారు. దాని గురించి ఆయన మాట్లాడడం మానేశాడు. ఏమండి డాక్టర్ గారు, మీరు చెప్పినట్లకి సమాధానాలు చెప్తున్నా. ఎమ్మెల్యే గారు డబ్బులు ఇచ్చారన్న దానికి గతంలో మీకు కూడా చెప్పాం, మేము ఎమ్మెల్యే గారికి రూపాయి ఇవ్వలేదు, ఆయన అడగలేదు అని చెప్పాం. మీరు ఇచ్చారని మీరు చెప్పారు. మీ మాట మీద మీకు నమ్మకం ఉంటే, మీ మాట మీద మీకు మన రాష్ట్రంలో జరిగిన ఒక చోట ఎక్కడో కల్తీ మద్యం గురించి ఒక కేసు జరిగితే గవర్నమెంట్ ఈ బయట ఎక్కడన్నా కిల్లి కొట్టులో నెయ్యి బ్రాంది మళ్ళా విడిగా అమ్ముతున్నారు అన్న దాని మీద యాక్షన్ ఎక్కువ తీసుకుంది. దాని నిమిత్తం పోలీసు అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గట్టిగా యాక్షన్ చేస్తున్నారు. మీరు ఎలా ఉందంటే పక్కోడు సంఖలో కుర్రోని చూపించి ఈ నా కొడుకే అని చెప్పుకున్నట్టు గవర్నమెంట్ చేసిన పని మీ పార్టీ చేసుకున్నట్టు మీరు చెప్పుకుంటున్నారు. ఇది ఎలా పక్కన పెడితే ఈ మధ్య నన్ను ఏదో పీకాను పీకాము మేము పీకామని చెప్తున్నారు కదా. నిజంగా 2014 నుంచి 19 మధ్యలో మేము మీకు కూడా కార్యకర్తలుగా తిరిగినప్పుడు అనపర్తి నుంచి బెక్కవోలు రోడ్డు పోలేదు, పాదయాత్ర చేద్దామని మమ్మల్ని అందరినీ మీతో నడిపించుకున్నారు. నిజంగా 2019 నుంచి 24 దాకా మీరు ఏమైనా పీకగలిగి ఉంటే ఆ రోడ్డు వేస్తుంటే ప్రజలు ఎంతో ఆనందపడుతారు. అలాగే అనపర్తి జన్మభూమి, అనపర్తి వ్యాపారం, ఫైనాన్స్ వ్యాపారస్తులకు జన్మభూమి కావాలని అడిగితే